South Indian సినిమాలో ఇప్పుడు ట్రెండ్ అవుతున్న దర్శకుడి పేరు Lokesh Kanagaraj. ఖైదీ, మాస్టర్, విక్రమ్, లియో ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్లతో సినిమాలు తీసి తనకంటూ ఒక ప్రత్యేకత, గుర్తింపును సొంతం చేసుకున్న ఈ యువ దర్శకుడు ఇప్పుడు మరో భారీ ప్రాజెక్ట్ తో మన ముందుకు రాబోతున్నారు. రజనీకాంత్ హీరోగా నటిస్తున్న కూలీ సినిమాను ఆగస్టు 14న థియేటర్లలో విడుదల చేయనున్నారు. రిలీజ్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్లు మొదలయ్యాయి. ఈ సందర్భంగా ఓ నేషనల్ మీడియా ఇంటర్వ్యూలో పాల్గొన్న లోకేష్ తన కెరీర్ గురించి, ఈ సినిమా విశేషాల గురించి ఆసక్తికర విషయాలు షేర్ చేశారు. ముఖ్యంగా తన పారితోషికంపై వస్తున్న ఊహాగానాలను ఆయన చాలా క్లారిటీతో అలాగే కాన్ఫిడెన్స్ తో సమాధానమిచ్చారు. మీరు 50 కోట్ల రెమ్యూనరేషన్ అంటున్నారు, కానీ నా గత సినిమా లియో 600 కోట్ల రూపాయలు బాక్స్ ఆఫీస్ లో వసూలు చేసింది. అలాంటి పెద్ద హిట్ తర్వాత రెమ్యూనరేషన్ డబుల్ కావడం సహజమే కదా. ఇది డిమాండ్ అండ్ సప్లై ఫీల్డ్. నేను చేసే ప్రతి సినిమాకి ఎంత శ్రమ పెడుతున్నానో నాకు తెలుసు. ప్రతి రూపాయి కూడా ఖచ్చితంగా సాధించినదే అంటూ క్లాస్ గా రిప్లై ఇచ్చారు. ఇక కూలీ ప్రమోషన్ విషయంలో బోల్డ్ డెసిషన్ తీసుకున్నాడు లోకేష్. ఈ సినిమాకి టీజర్ ఉండదు, డైరెక్ట్ గా ట్రైలర్ August 2న రిలీజ్ చేస్తాంలని ప్రకటించారు. ఇప్పటి వరకు సినిమా ప్రమోషన్ స్ట్రాటజీలో టీజర్, టైటిల్ గ్లిమ్స్, మేకింగ్ వీడియోలు అనే ప్రక్రియలో బిజీగా ఉండే డైరెక్టర్లు ఉన్న లోకేష్ మాత్రం ఇది సినిమా స్ట్రెంగ్త్ మీద నమ్మకం ఉంచిన నిర్ణయం అని చెప్పొచ్చు. అయితే ఈ ఇంటర్వ్యూలో ఫ్యాన్స్ గుండెల్ని తాకిన మాట ఏంటంటే, రజనీకాంత్తో ఉన్న ఎమోషనల్ మూమెంట్ ఫైనల్ కట్ చూసిన తర్వాత రజనీ సార్ నిండుగా నవ్వుతూ లోకేష్ దగ్గరికి వచ్చి ఒక్కసారిగా హగ్గిచ్చారు. ఈ సినిమా నాకు నా తలపతి రోజుల్ని గుర్తు చేసింది అని చెప్పారట. ఈ మాటలు విన్న లోకేష్ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయట. ఇది నా కెరీర్లో మరిచిపోలేని మూమెంట్ అంటూ చెబుతాడు లోకేష్. ఈ మాటలతోనే సినిమా పైన ఆయనకు ఎంత ఎమోషనల్ కనెక్ట్ ఉందో స్పష్టంగా తెలుస్తోంది. ఒక మాస్ కమర్షియల్ సినిమా అయినా అందులోకి సాలిడ్ కంటెంట్, పర్సనల్ కనెక్షన్ తీసుకురావడంలో లోకేష్ స్టైలే వేరు. ఇప్పుడు ట్రైలర్కు ముందు ఆయన మాటలే హైప్ పెంచాయి. రజనీకాంత్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినీ ప్రేక్షకులందరూ కూడా ఈ సినిమాను గట్టిగా అంచనా వేస్తున్నారు. ఒక్కటే ఫిక్స్, ఆగస్టు 14న మళ్లీ థియేటర్లలో రజనీ రాజసం మోగబోతోంది. అది కూడా లోకేష్ స్టైల్లో.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.